మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, నా తెలంగాణ మీద జరుగుతున్న కుట్రల్ని, కుతంత్రాల్ని, ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ కలిసి ఆడుతున్న డ్రామాల్ని తెలంగాణ సమాజం ముందు నిలబెట్టి నిగ్గదీసి అడుగుతుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కర్లేని కోపం వస్తుంది. నా మీద తప్పుడు అక్రమ కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, ఇది ఒక్క దిక్కుంటే అటు తెలంగాణ సమాజం ఏమో సీనన్న నీ వీడియోస్ బాగున్నాయి, కాకపోతే రెగ్యులర్గా ఒకే టైం మెయింటైన్ చేయండి అన్న, మీ వీడియోలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి చూసే పరిస్థితి వస్తుంది అని. మిత్రులారా, ఆకుల శ్రీనివాస్ రెడ్డి వెనకాల ఏ సంస్థ లేదు, సంఘం లేదు, నాయకులు లేరు, నాకెవరు జీతాలు ఇయ్యరు. నాకు నేనే సఫాయి, నాకు నేనే సిపాయి. సిపాయిని ఎందుకు వాడుతున్నా అంటే ఈ రాష్ట్రం కోసం ఒక సైనికులు లెక్కనే కొట్లాడతా కాబట్టి. మిత్రులారా, నాకు నేనే సఫాయిని, నాకు నేనే సిపాయిని. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఏ చిన్న అవకాశం వచ్చినా రెగ్యులర్గా మీకు వీడియోస్ చేస్తూనే ఉంటాం మిత్రులారా. మీ ముందుకు వాస్తవాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.